ఒక గ్రామంలో ఓ పేద బాలుడు రఘు ఉండేవాడు. అతను తల్లిదండ్రులను చిన్నప్పుడే కోల్పోయాడు. గ్రామం చివర వృక్షాల మధ్య ఒక చిన్న కుటీరంలో ఉండేవాడు. ఆయన జీవితం కష్టాల మధ్య సాగుతూ
Underdy.
అతని జీవనం కోసం చింతలు ఆకులు కోసుకుని ఊర్లో అమ్మేవాడు. ఒకరోజు అడవిలోకి వెళ్ళిన రఘు ఒక గొరింకను కనుగొన్నాడు. అది సాధారణ గొరింక కాదు. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఆ గోరింక మాట్లాడగలిగేది. రఘు ఆశ్చర్యపోయాడు. నీకు మాటలెలా వచ్చాయి? అని అడిగాడు. గోరింక నవ్వుతూ ఇలా చెప్పింది. నేను మాయల గోరింకను భవిష్యత్ చెబుతాను. నాకు సహాయం చేస్తే నీ జీవితమే మారిపోతుంది అంది. రఘు ఆశ్చర్యంతో అడిగాడు. నీవు నిజంగానే చెప్పగలవా?
Avunu.
కాని నన్ను బంధించి పెట్టకు. స్వేచ్ఛ ఇవ్వు అంది గోరింక. రఘు ఆమోదించాడు. అతను గోరింకను ఇంటికి తీసుకెళ్లాడు. ఆ గోరింకకు సువర్ణ అని పేరు పెట్టాడు. సువర్ణ రోజూ రఘుకొరకు bhavishyavani చెప్పేది. ఒకరోజు సువర్ణ ఇలా చెప్పింది. రేపు గ్రామంలో రాజు వస్తాడు. నీకు అవకాశం వస్తుంది. రఘు ఆశతో వేచిచూశాడు. నిజంగానే రాజు వచ్చాడు. అతను తన అరమరికలతో ఊర్లో సంచరించాడు. రఘు ముందుకు వెళ్ళి ఇలా అన్నాడు. మహారాజా, నా దగ్గర ఒక మాయల గోరింక ఉంది. రాజు తొలుత నమ్మలేదు. కాని రఘు సువర్ణను చూపించాడు. సువర్ణ రాజు గురించి కొన్ని భవిష్యవాణులు చెప్పింది. ఆవి నిజమవుతాయి అని కొద్ది రోజులకే స్పష్టమయింది. రాజు ఆశ్చర్యపోయాడు. ఇది అద్భుతం అన్నాడు. ఈ గోరింకను రాజమహల్లోకి తీసుకెళ్లాలి అన్నాడు. కాని రఘు తిరస్కరించాడు. ఇది నా మిత్రం. నేను అమ్మను. రాజు సంతోషపడి, నీ నిజాయితీకి రాజపురస్కారం ఇస్తా అన్నాడు. రఘుకి బంగారు నాణేలు, భూమిని ఇచ్చాడు. ఇక రఘు జీవితం పూర్తిగా మారిపోయింది. సువర్ణ సూచించిన విధంగా రఘు వ్యవసాయంలో పెట్టుబడి పెట్టాడు. వానలు రాగా పంటలు సరిగ్గా వచ్చాయి. రఘు గ్రామంలోని గొప్ప రైతుగా మారాడు. సువర్ణ ప్రతిరోజు సమయానికి సూచనలు ఇచ్చేది. ఒకరోజు సువర్ణ ఇలా చెప్పింది.
Rag.
నీ జీవితంలో ఒక పరీక్ష రానుంది. నీ దగ్గరికి బహుళ ధనవంతుడు వస్తాడు. ఆయన నన్ను కొనాలని కోరుకుంటాడు. రఘు నవ్వుతూ చెప్పాడు, నా స్నేహితుల్ని నేను అమ్మను. ఆధునిక వ్యాపారి వచ్చాడు. బాగానే ధనం ఇచ్చేందుకు సిద్ధపడ్డాడు. కాని రఘు తిరస్కరించాడు. స్నేహానికి విలువ ఉంది, ధనానికి కాదు. సువర్ణ ఆనందంతో మురిసిపోయింది. నీవే నిజమైన మనిషివి. కొద్ది రోజులకు రఘు గొప్ప ధనవంతుడయ్యాడు. అతను పేదవాళ్లకు సాయం చేయడం మొదలుపెట్టాడు. గ్రామంలో ఆస్పత్రి, పాఠశాలలు నిర్మించించాడు. అతని పేరు రాష్ట్రం నలుమూలలా మారుమోగింది. సువర్ణ చెప్పింది, నీ పరమ గమ్యం దగ్గర్లోనే ఉంది. ఒక రోజు రాజమహాత్ముడి ఆహ్వానంతో రఘు పర్యటనకు వెళ్లాడు. ఆయన వృద్ధుడయ్యాడు, అనారోగ్యంతో బాధపడుతున్నాడు. నాకు వారం రోజుల తర్వాత మరణం వస్తుంది, అన్నాడు మహారాజు. సువర్ణ కనుపాపలు మూసుకుంది. అవును, ఇది నిజం. రాజు తన వారసుడిగా రఘుని ఎంపిక చేశాడు. రఘు మొగ్గుచూపలేదు, నేను రాజ్యానికి తగినవాడిని కాదు, అన్నాడు. కాని ప్రజలు కోరారు, నీ వంటి రాజు కావాలి అని. రఘు పట్టాభిషేకం చేయించుకున్నాడు. సువర్ణతో పాటు రాజ్యంలో శాంతి నెలకొన్నది. పెద్దలంతా ఆశీర్వదించారు. ఆ రాజ్యంలో ఎటువంటి దొంగతనం, ఒడిదుడుకులు ఉండవు. సువర్ణ చివరగా ఇలా చెప్పింది, నా పని పూర్తయింది. ఇప్పుడు నేను వెళ్ళాలి. రఘు కన్నీళ్లతో వీడ్కోలు చెప్పాడు. ఆమె ఆకాశంలోకి ఎగిరిపోయింది, ఒక కాంతివంతమైన వెలుగులోకి. ఆ తరువాత కూడా రఘు స్నేహితుల్ని ఆదరించాడు. స్వచ్ఛమైన హృదయం, నిజాయితీతో జీవించాడు. సర్వజన హితం, సర్వజన సుఖం కోసం పాలించాడు. మానవత్వానికి ప్రతిరూపంగా నిలిచాడు రఘు. స్నేహానికి విలువ ఉంటే జీవితం అద్భుతంగా తయారవుతుంది. ధనం కాదు, ధర్మమే మానవుడికి గొప్ప సంపద. నిజాయితీకి బదులుగా నిబద్ధత ఉంటే జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. మంచి మిత్రుల్ని కోల్పోకండి. వారు మీ